పహల్గాం ఉగ్రదాడి, ఆపరేషన్ సిందూర్ తర్వాత సైనిక దళాలకు అత్యాధునిక ఆయుధాలను అందించాలని కేంద్రం నిర్ణయించింది. ఇందుకు సంబంధించిన దాదాపు 15 ఏళ్ల వ్యవధిలో నిర్దేశిత లక్ష్యాలను పూర్తి చేసేలా రోడ్ మ్యాప్ సిద్ధం చేసింది. ఇందుకోసం భారీ మొత్తంలో వెచ్చించేందుకు సిద్ధమైంది. కనీసం 500కు తగ్గకుండా హైపర్సోనిక్ క్షిపణులు బలగాలను ఇవ్వాలని నిర్ణయించింది. పాత T-72 యుద్ధ ట్యాంకులను 1800 అత్యాధునిక ఫ్యూచర్ ట్యాంకులతో భర్తీ చేయనుంది. మరో 400 తేలికపాటి ట్యాంకులను సమకూర్చనుంది. ట్యాంకు పై నుంచి ప్రయోగించే 50,000 యాంటీ ట్యాంక్ గైడెడ్ మిసైల్స్, 6 లక్షల శతఘ్ని గుండ్లు, మానవరహిత విమానాలను సమకూర్చనుంది. 700 రోబోటిక్ కౌంటర్ IEDలను ఇవ్వాలని కేంద్రం నిర్ణయించింది. నౌకాదళం కోసం సరికొత్త ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్, 10 అత్యాధునిక ఫ్రిగేట్లు, 7 అడ్వాన్స్డ్ కార్వెట్టీలు, 4 ల్యాండ్ డాక్ ప్లాట్ఫారమ్స్, హెలికాప్టర్లు కొనుగోలు చేయాలనే ప్రణాళికలు రచిస్తోంది. అణుశక్తితో నడిచే యుద్ధ నౌకలు, electro magnet aircraft launch system సేకరణకు ఆమోదం తెలిపింది. వాయుసేన కోసం 75 high altitude pseudo satellites, 150 stealth bomber డ్రోన్లు, 100 రిమోట్తో పనిచేసే విమానాలు, గైడెడ్ ఆయుధాలు, 20 స్ట్రాటోస్పియరిక్ ఎయిర్ షిప్లను సమకూర్చనుంది. యాంటీ స్వార్మ్ డ్రోన్ వ్యవస్థలు, Laser ఆయుధాలు, మానవరహిత విమానాల కోసం గగనతలం నుంచి భూతలంపైకి సంధించే క్షిపణులు, అత్యాధునిక టార్గెటింగ్ పాడ్స్ సమీకరించాలని నిర్ణయించింది.